మహిళల న్యూడ్ వీడియోల విషయంలో జైలు శిక్ష అనుభవిస్తున్న మస్తాన్ సాయి కేసు రోజురోజుకి మలుపు తిరుగుతుంది. తాజాగా మస్తాన్ సాయికు మాత్రమే కాదు, తన కుటుంబంపై కూడా ఈ కేసు ఎఫెక్ట్ పడింది. మస్తాన్ సాయి కేసు వ్యవహారం ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ వద్దకు చేరింది. మస్తాన్ సాయి కేసు విషయమై లావణ్య తరపు న్యాయవాది నాగూర్బాబు గవర్నర్ అబ్దుల్ నజీర్కు లేఖ రాశారు. మస్తాన్ సాయి కుటుంబాన్ని గుంటూరు మస్తాన్ దర్గా కార్యకర్తలుగా తొలగించాలని లేఖలో పేర్కొన్నారు. ధర్మకర్త కుమారుడైన మస్తాన్ సాయి నేరాలతో దర్గా పవిత్రత, భద్రతకు భంగం వాటిల్లుతుందని గవర్నర్ అబ్దుల్ నజీర్ లేఖలో న్యాయవాది ప్రస్తావించారు. మస్తాన్ సాయిపై ఇప్పటికే 5 క్రిమినల్ కేసులు నమోదయ్యాయని, భక్తుల భద్రత, దర్గా పవిత్రతకు భంగం వాటిల్లుతుందని లేఖలో తెలిపారు. అందుకే మస్తాన్ దర్గా ధర్మకర్త రావి మోహన్ రావు కుటుంబ ఆధిపత్యాన్ని తొలగించి ప్రభుత్వం లేదా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలోకి దర్గాను నిర్వహించాలని లేఖలో వివరించారు. మస్తాన్ సాయిపై ఇప్పటివరకు ఉన్న అన్ని కేసుల వివరాలు లేఖలో లావణ్య తరపు న్యాయవాది నాగూర్బాబు వెల్లడించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ వీరాస్వామి అందిస్తారు. వీరాస్వామి, మస్తాన్ సాయి కేసు అయితే గవర్నర్ వద్దకు చేరుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
మస్తాన్ సాయి వ్యవహారం మాత్రం కీలక మలుపులు తిరుగుతుంది. ఇప్పుడు మస్తాన్ సాయి కేసులో బాధితురాలు లావణ్యకు సంబంధించిన న్యాయవాది ఇప్పుడు గవర్నర్ అబ్దుల్ నజీర్ కి లేఖ పంపించడం జరిగింది. ఆ లేఖలో ప్రస్తావించారు, ఎప్పుడైతే ధర్మకర్తలకు ఉన్నారు మస్తాన్ సాయి దర్గా విషయంలో కూడా ఆ ధర్మకర్తల విషయంలో వాళ్ళ కుటుంబాన్ని తొలగించాలి, దర్గాకి అపవిత్రత వాటిల్లే అవకాశం ఉంది, దానికి సంబంధించి కూడా నేరాలకు ఏదైతే ఉందో మస్తాన్ సాయి చేసిన నేరాలన్నీ వాళ్ళ అపవిత్రత చోటు చేసుకునే అవసరాలు ఉన్నాయని చెప్పేసి ఆ లేఖలో పొందుపరచడం జరిగింది. ఇప్పటికే కలెక్టర్ నాగలక్ష్మి దీంతో పాటుగా చూసుకున్నట్టయితే మాత్రం రాష్ట్ర సిఎస్ కు ఏదైతే ఉందో ముస్లిం మైనార్టీ సంక్షేమ కార్యదర్శి కూడా ఈ లేఖలు కూడా పంపించడం జరిగింది. దీన్ని వీలైనంత త్వరగా మాత్రం వీటి మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు చూసుకున్నట్టయితే మాత్రం వక్ఫ్ బోర్డుకి ఇది అటాచ్ చేయాలని చెప్పేసి న్యాయవాది మాత్రం ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మాత్రం మస్తాన్ సాయి కేసు విషయంలో మాత్రం ఎన్నో ఇప్పటికే న్యూడ్ వీడియోలు కూడా దీనికి సంబంధించి కూడా అక్కడ ఉన్న పోలీసులు కూడా హైదరాబాద్ లో సంబంధించి కూడా నార్సింగ్ పోలీసులు తీసుకోవడం జరిగింది. ఒక ఎత్తు అయితే ఇప్పుడు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం చేరుకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే డ్రగ్ కేసులో మాత్రం విజయవాడ పోలీసులు కూడా మస్తాన్ సాయిని ఇటీవల అరెస్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ కూలంకషంగా సంబంధించిన తర్వాత కూడా ఇప్పుడు మస్తాన్ దర్గాకి సంబంధించిన కూడా వాటన్నింటినీ దర్గా విషయంలో కూడా ధర్మకర్తలుగా ఉన్నారు కాబట్టి వారి కుటుంబం తొలగించాలి. తొలగించిన తర్వాత కూడా ప్రభుత్వం మాత్రం దీని మీద దృష్టి సారించి వెంటనే ప్రభుత్వం వక్ఫ్ సంబంధించి కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. దీని మీద కూడా కొంతమంది కూడా ఏదైతే ఉందో ముస్లిం సంఘాలు కూడా ఆ గతంలో కూడా చూసుకున్నట్టయితే మాత్రం వక్ఫ్ బోర్డుకి సంబంధించి కూడా గతంలో కూడా ఎన్నో సందర్భాలు చెప్పారు అని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఏం జరుగుతుంది, ప్రభుత్వం వక్ఫ్ బోర్డులో అక్కడ కల్పిస్తుందా లేకపోతే దీని మీద ఏం చేస్తుందా అన్నది మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వీరాస్వామి, ప్రధానంగా ఈ మస్తాన్ సాయి నేరం చేసి జైలుకి వెళ్ళాడు, అందులో వాస్తవమే. కానీ కుటుంబ సభ్యుల్ని ఎందుకు ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయాలి? వాళ్ళు ఏమన్నా ఈ కేసును మిస్లీడ్ చేస్తున్నారా, లేకపోతే దానికి సంబంధించిన సమాచారం ఉందా మీ దగ్గర?
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే మాత్రం మస్తాన్ దర్గా అంటే ఒక పవిత్రమైన ఆలయము, ఒక పవిత్రమైన దర్గా. చాలా మంది కూడా అక్కడికి వెళితే మాత్రం చాలా మంది దాని మీద ఒక పవిత్రమైన ఒక పేరు ఉంది కాబట్టి ఆ పేరు మస్తాన్ సాయి ఏదైతే ఉందో ఈ కేసులో డ్రగ్ కేసులో పట్టుబడ్డాడు కాబట్టి వాళ్ళ సొంత కుమారుడే కాబట్టి దానికి మాత్రం అపవిత్రత వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఒక నేరాల మయంగా ఉంది. సొంత కొడుకునే ఇలాంటి దానిలో చిక్కుకుపోయాడు కాబట్టి కొంతమంది ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. దాని మీద దానికి సంబంధించి కూడా పవిత్రత భంగం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సంబంధించి కూడా వక్ఫ్ బోర్డుకి ఇస్తే మాత్రం అది ప్రభుత్వం దృష్టిలోకి వెళ్తుంది. ప్రభుత్వం మాత్రం దాన్ని దాదాపు బాగా చూసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఒక పొందుపరిచి లేఖలో పొందుపరిచి లేఖ సారాంశం కూడా తెలుస్తుంది. దీని మీద కూడా చూసుకున్నట్టు మాత్రం కుటుంబీకులు ధర్మకర్తలుగా ఉన్నా సరే కొడుకు మాత్రం ఇలా డ్రగ్ కేసులో పట్టుబడ్డాడు. ఇది దేశవ్యాప్తంగా కలకలం చోటు చేసుకుంది. అదే విధంగా చూసుకున్నట్టు మాత్రం చాలా మంది న్యూడ్ వీడియోలు కూడా మహిళలకు సంబంధించి కూడా పట్టుబడడం పరిస్థితి నెలకొంది. ఒకవైపు నుంచి డ్రగ్ కేసులో పట్టుబడి తర్వాత మాత్రం మహిళలను బెదిరింపులు, మహిళలపై అత్యాచారం చేశాడని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళాడు. కాబట్టి వాటన్నింటినీ కూలక్షణంగా పరిశీలించిన తర్వాత వక్ఫ్ బోర్డుకు సంబంధించి కూడా ఏదైతుందో మస్తాన్ దర్గాని అటాచ్ చేయాలి అని చెప్పేసి ఈ లేఖలో న్యాయవాది పేర్కొన్న పరిస్థితి నెలకొంది. దీని మీద కూడా చూసుకున్నట్టయితే మాత్రం అటువైపు నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఎంత ఉంది. కానీ కుమారుడే ఇలా అయితే మాత్రం అక్కడే కట్టడి చేయాల్సింది, వీళ్ళు కట్టడి చేయలేకపోయారు. దానివల్ల మస్తాన్ దర్గాకి భంగం వాటిల్లే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆ లేఖలో న్యాయవాది పేర్కొన్న పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏం జరుగుతుందనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వీరాస్వామి, మరి ఈ లావణ్య అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో వారు రాసిన లేఖకు సంబంధించి మస్తాన్ సాయి కుటుంబం ఏమైనా స్పందించిందా? అలాగే దానికి సంబంధించి వక్ఫ్ బోర్డు కానీ లేకపోతే దర్గాకు సంబంధించిన అధికారులు ఎవరైనా స్పందించారు ఇప్పటి వరకు?
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మాత్రం గతంలో కూడా చూసుకున్నట్టయితే వక్ఫ్ బోర్డుకు మాత్రం ఇది సంబంధించి కూడా వెళ్ళాలి, అటాచ్ చేయాలి అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో కూడా నిర్ణయించిన పరిస్థితి నెలకొంది. కానీ ఏదైతే ఉందో గత ఎన్నికల్లో కూడా చూసుకున్నట్టయితే గత ప్రభుత్వానికి కూడా మస్తాన్ సాయి వాళ్ళ తండ్రి కాస్త సహకారం అందించాడు అని చెప్పేసి కొన్ని విమర్శలు వచ్చాయి. వీటన్నింటినీ దానివల్లే వక్ఫ్ బోర్డు చెందకుండా గత ప్రభుత్వ హయాంలో తనే స్వాధీనంలో ఉంచుకున్నాడని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మాత్రం ఇప్పటి వరకు తన కుటుంబాలకు మాత్రం ఎలాంటి మాత్రం ఇంతవరకు దీని మీద కూడా స్పందించలేదు. దీంతో పాటు కూడా చూసుకున్నట్టయితే మాత్రం వక్ఫ్ బోర్డు సంబంధించిన అధికారులు కూడా వెల్లువెత్తలేదు ఇంతవరకు. ఈ రోజు ఏదైతే ఉందో రేపు ముస్లిం మైనార్టీ సంక్షేమ బోర్డుకి కార్యదర్శికి నోటీసులు వెళ్ళాయి కాబట్టి వీటన్నింటిని కూడా చూసుకున్నట్టయితే మాత్రం గుంటూరు కలెక్టర్ గా ఉన్న నాగలక్ష్మి, దీంతో పాటు చూసుకున్నట్టయితే సిఎస్, దీంతో పాటు చూసుకున్నట్టయితే మాత్రం ముస్లిం మైనార్టీ సంక్షేమ కార్యదర్శికి ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకున్న సమాచారం మాత్రం వక్ఫ్ బోర్డుకి దీన్ని తీసుకునే అటాచ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. కొంతమంది కూడా ఏదైతే ఉందో దీని మీద కూడా పెదవేపట్లేదు, కానీ ప్రభుత్వం దీని మీద స్పష్టంగా దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. జై.
Right, thank you Veeraswamy.